Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు నేను సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలి అంటే పోలవరం ముంపు మండలాలైన ఆరు మండలాలు, తెలంగాణలో ఉన్న ఆరు మండలాలు తీసి ఆంధ్రప్రదేశ్లో కలిపితే గానీ నేను ప్రమాణ స్వీకారం చెయ్యను అని చెప్పి నరేంద్ర మోడీ గారి ముందర చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ పెట్టడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఆర్డినెన్స్ వేసి, ఇంకా క్యాబినెట్ కూడా సెట్ కాకముందే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్ ద్వారా ఆరు మండలాల్ని ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది. అప్పుడు తెలంగాణలో కూడా చాలా విమర్శలు ఎదుర్కొన్నారు బీజేపీ వాళ్ళు. విమర్శలు ఎదుర్కొని బంద్ కూడా తెలంగాణ స్టేట్ గవర్నమెంటే బంద్ను ఆర్గనైజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మేము ఏమీ డిమాండ్లు పెట్టడం లేదు, బేషరతుగా ఆ మద్దతు ఇస్తా ఉన్నామని చెప్పి ఇప్పుడు చంద్రబాబు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. అప్పుడు పెట్టిన కండిషన్స్ ఇప్పుడు ఎందుకు పెట్టడం లేదు అనేది ఈ వీడియోలో విశ్లేషిద్దాము.
Status for Andhra Pradesh, that has been one of the long pending demands since the uh, uh, state was divided. So do you think that would be uh, one of the major things, and also Polavaram, Amravati as the capital, and also special package for, for Andhra Pradesh? Would that be uh, the one of the major things what T D P would be looking forward for?
No, we look forward to working with uh, the Honorable Prime Minister Narendra Modi ji. We have unconditionally entered N D A. Before election, we will unconditionally support N D A. There are no conditions. But yes, we look forward to working.
ఇందాక మీరు చూసిన వీడియోలో నారా లోకేష్ గారు దాదాపు ఒక నాలుగైదు రోజుల నుంచి దాదాపు ఒక ఆరేడు ఇంటర్వ్యూల వరకు జాతీయ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా మేము మినిస్ట్రీలు అడగడం లేదు, మేము రాష్ట్రానికి ఏమీ అడగడం లేదు, అన్కండిషనల్ గా ఎన్డీఏకి సపోర్ట్ చేస్తా ఉన్నాము అని చెప్పి ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా అదే పునరుద్ఘాటించారు. ఎందుకు ఎందుకు ఇప్పుడు మామూలుగా రెండు వేల పద్నాలుగులో అయితే బీజేపీకే క్లియర్ మెజారిటీ రెండు వందల డెబ్బైకి పైచీలకు సీట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మూడు వందలకు పైచీలకు సీట్లు వచ్చినాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ గొంతు అనేది వినిపించడం కష్టమయ్యేది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం టీడీపీ మీద బీజేపీ ఆధారపడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయినా కూడా ఎందుకు మినిస్ట్రీలు అయితేనేమి, లేకుంటేనా మనకు ఆంధ్రప్రదేశ్కి హక్కుగా రావాల్సిన విభజన హామీలు అయితేనేమి ఏమీ అడగకుండా అన్కండిషనల్ సపోర్ట్ ఇవ్వడానికి కారణాలు ఏంటో లోకేష్ గారు చెప్తే బాగుంటది. ముఖ్యంగా వీళ్ళు చెప్పేది రీజన్ ఏంటంటే, మేము రెండు ప్రీ ఎలక్షన్స్ ఎలక్షన్స్ కి ముందే మేము పొత్తు పెట్టుకున్నాం, అప్పుడు అన్కండిషనల్ గానే పెట్టుకున్నాం, ఇప్పుడు కూడా అన్కండిషనల్ గానే సపోర్ట్ ఇస్తా ఉన్నాం అని చెప్పి నారా లోకేష్ గారు చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు సమంజసం? ఎందుకంటే ఎలక్షన్స్ అనేటివి, పాలిటిక్స్ అనేటివి డైనమిక్ గా ఉంటాయి. నిన్నున్న సిచ్యువేషన్ ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపు ఉండదు. ఇప్పుడు బీజేపీకి మన ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద క్లియర్ గా వాళ్ళ సపోర్ట్ కావాల్సిన అవసరం ఉన్న కారణంగా ఇప్పుడు ఏమైనా డిమాండ్స్ ఖచ్చితంగా బీజేపీ ముందర పెడితే అవన్నీ సాకారం అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ కేంద్రంలో వాళ్ళకి మెజారిటీ ఉన్నప్పుడైతే వాళ్ళకి మెజారిటీ ఉంది, మేమేం అడగలేమని చెప్పేది. ఇప్పుడు మెజారిటీ లేకపోయినా కూడా మేము అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తా ఉన్నామని చెప్పేది. ఎలా ఆంధ్రప్రదేశ్కి ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో కూడా మనం డిమాండ్ చేయకపోతే ఇంకా ఏమొస్తాయి? ఇప్పుడే ఇండియా కూటమి అనేది అతుకుల బొంతలాగుంది. వాళ్ళు మూడు నాలుగు నెలల్లో, అంటే మోడీ గారు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం చేశారు నిన్ననే. సో ఆయన మూడు నాలుగు నెలల్లో ఆ ఇండియా కూటమిలోని ఒక నాలుగైదు పార్టీలను చీల్చి ఖచ్చితంగా ఎన్డీఏలో చేర్చుకుంటారు. అప్పుడు ఇంకా టీడీపీకి ఖచ్చితంగా ఒక సే అనేది ఉండదు. వాళ్ళు పోతే పోండి, ఉంటే ఉండండి అనేది చెప్పే స్థాయికి వెళ్తారు. ఎందుకంటే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అంటే మెజారిటీ ఉండింది, అప్పుడు మోడీ హెడ్ వెయిటెడ్ గా ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మెజారిటీ లేకపోయినా ఒక మూడు నాలుగు నెలల్లో ఇండియా కూటమిలో నాలుగైదు పార్టీలను చేరిస్తే ఎన్డీఏ కూటమి కౌంట్ అనేది మూడు వందల ముప్పైకి వెళ్తుంది. అప్పుడు టీడీపీకి పదహారు సీట్లు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అప్పుడు ఏమాత్రం మన వాయిస్ ని పార్లమెంట్ లో అయితే అయితేనేమి, లేకుంటే మనకు రావాల్సిన విభజన హామీలు అయితేనేమి అవి రాబట్టుకునే దానిలో ఖచ్చితంగా వెనకబడే ఉంటది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి గారికి అయితే ప్రతిపక్షానికి విలువనివ్వడము, లేకుంటే ప్రతిపక్షాలు వాళ్ళ గొంతుకు నొక్కకపోవడము ఇట్లాంటివన్నీ జరిగేవాళ్ళు. ప్లస్ ఒక ఓటుతో ప్రభుత్వం పోయినా కూడా నవ్వుతూ చిరునవ్వుతోనే మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్నది మోడీ షా ద్వయం. వాళ్ళు ప్రతిపక్షాన్ని కకావికలం చేసి ఈడీ, సిబిఐ ఇట్లా అన్ని దానిలతో ఖచ్చితంగా వెనుకబడి ఖచ్చితంగా ఇండియా కూటమిని చీల్చి మూడు నాలుగు నెలల్లో ఖచ్చితంగా చేర్పించేసుకుంటారు. ఇప్పుడు కండిషన్స్ పెట్టకపోతే ఇంకెప్పుడు పెడదామని? మనకు రావాల్సిన కండిషన్స్ చాలా ఉన్నాయి. గత పదేళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ నష్టపోతానే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తీవ్రంగా నష్టపోయిందని చెప్పింది చంద్రబాబు నాయుడు గారే. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఆంధ్రాకి ఏమి ఇవ్వలేదు అని చెప్పి ఎన్డీఏని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ గారిని తిట్టారు. మోడీ మోడీ దగ్గర సాగిల పడ్డాడు, లేకుంటే ఏమీ సపోర్ట్ తీసుకురావట్లేదు, ఆంధ్రప్రదేశ్కి తీవ్ర అన్యాయం జరిగింది ఈ గవర్నమెంట్ లో అని చెప్పేసి. ఇప్పుడు మేము అన్కండిషనల్ గా సపోర్ట్ చేస్తామంటే ఆల్రెడీ కండిషన్స్ పెడితేనే వాళ్ళు ఒకటో రెండో కండిషన్స్ చేయడం కష్టము. ఇప్పుడు కండిషన్సే లేవు, మేము ఫ్రీగా సపోర్ట్ చేస్తా ఉన్నామంటే ఇంక ఏమాత్రం సపోర్ట్ చేస్తారు? మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు ముఖ్యంగా ఏవో కండిషన్స్ పెట్టండి. స్పెషల్ స్టేటస్ అది సంజీవి కాకపోయినా కండిషన్ అయితే పెట్టండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపండి, విశాఖ రైల్వే జోన్ తీసుకురండి, Polavaram are and R package ఏదో ఒకటి. కనీసం ఒక కండిషన్ కూడా లేకుండా ఫ్రీగా అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాము అని చెప్పే దాంట్లో వీళ్ళ ఐడియా ఏంది, వీళ్ళ ఫోకస్ ఏంటిది అనే దానిపైన నాకైతే అర్థం కావట్లేదు. దీని మీద లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సమాధానం చెప్తే బాగుంటది. మీరు ఆంధ్ర ప్రజలుగా ఏమనుకుంటున్నారు? ఇలా బేషరతుగా మద్దతు ఇవ్వడం కరెక్టేనా? ఒక్కసారి గవర్నమెంట్ సెట్ అయ్యాక ఆంధ్రాకి ఏమైనా వాళ్ళు చేస్తారా? ఒక్క ఓటుతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దిగిపోయిన గొప్ప లీడర్స్ ఉన్నారు అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి లాంటి వాళ్ళు. ఇప్పుడు ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేసి ఎన్డీఏ కూటమిని పెంచుకోవడం ఇప్పుడు బాల్ ఇప్పుడు ఈజీగా బీజేపీ వాళ్ళు పెంచుకోగలుగుతారు. ఇప్పుడు బాల్ మన కోర్టులో ఉంది. ఇప్పుడు వదిలేస్తే ఇంకెప్పుడు షరతులు పెట్టి ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి ఏమైనా తేగలుగుతారు? లోకేష్ గారు లేదా బాబు గారు లేదా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.